రాజీవ్ యువ వికాసం పథకం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిన ఒక ప్రతిష్టాత్మక కార్యక్రమం. దీని ద్వారా రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించడం లక్ష్యం. ఈ పథకం కింద అర్హులైన యువతకు యాభై వేల రూపాయలు నుండి నాలుగు లక్షల రూపాయలు వరకు ఆర్థిక సహాయం అందించబడుతుంది. పథకం ముఖ్యాంశాలు: ఆర్థిక సహాయం యూనిట్ విలువ ఆధారంగా రాయితీ శాతం నిర్ణయించబడుతుంది. యాభై వేల రూపాయలు వరకు ఒక వంద శాతం రాయితీ, యాభై వేల ఒకటి రూపాయలు నుండి ఒక లక్ష రూపాయలు వరకు తొంభై శాతం రాయితీ, పది శాతం బ్యాంకు రుణం. ఒకటి లక్ష ఒకటి రూపాయలు నుండి రెండు లక్షల రూపాయలు వరకు ఎనభై శాతం రాయితీ, ఇరవై శాతం బ్యాంకు రుణం. రెండు లక్షల ఒకటి రూపాయలు నుండి నాలుగు లక్షల రూపాయలు వరకు డెబ్బై శాతం రాయితీ, ముప్పై శాతం బ్యాంకు రుణం. చిన్న నీటిపారుదల యూనిట్లకు ఒక వంద శాతం రాయితీ. అర్హతలు: గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ వార్షిక ఆదాయం ఒకటి లక్ష యాభై వేల రూపాయలు లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షల రూపాయలు లోపు ఉండాలి. వయస్సు: వ్యవసాయేతర పథకాలకు ఇరవై ఒక్క నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్య, వ్యవసాయ అనుబంధ పథకాలకు ఇరవై ఒక్క నుండి అరవై సంవత్సరాల మధ్య. అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదా ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం, స్థిర డ్రైవింగ్ లైసెన్స్. రవాణా ఆధారిత పథకాలకు పట్టాదారు పాస్ పుస్తకం, వ్యవసాయ అనుబంధ పథకాలకు సదరం సర్టిఫికెట్, దివ్యాంగులకు పాస్పోర్ట్ సైజు ఫోటో. ముఖ్య తేదీలు: దరఖాస్తుల స్వీకరణ ఏప్రిల్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు, మండల స్థాయి కమిటీల ద్వారా దరఖాస్తుల పరిశీలన ఏప్రిల్ ఆరు నుండి మే ఇరవై వరకు, జిల్లా స్థాయి కమిటీల ద్వారా మంజూరు మే ఇరవై ఒకటి నుండి ముప్పై ఒక్క వరకు, మంజూరు పత్రాల పంపిణీ జూన్ రెండు నుండి తొమ్మిది వరకు.
కూడా ఉన్నాయి. దరఖాస్తు చేసుకోవడం చాలా సులభం. T G O B M S dot C G G dot gov dot in వెబ్సైట్కి వెళ్ళి ఫారం నింపి, ప్రింట్ తీసుకుని, అవసరమైన డాక్యుమెంట్లతో మీ మండల్ లేదా మున్సిపల్ ఆఫీస్లో రేపటిలోపు సమర్పించాలి. ఏప్రిల్ ఏప్రిల్ యూస్ నుండి దరఖాస్తులను పరిశీలిస్తారు. జూన్ దికు నుండి గ్రాంట్లు పంపిణీ చేస్తారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మనమందరం కలిసి మంచి భవిష్యత్తును నిర్మించుకుందాం. మరిన్ని వివరాల కోసం అధికారిక వెబ్సైట్ చూడండి లేదా మీకు దగ్గరలో ఉన్న అధికారిని సంప్రదించండి. ఇంకేం ఆలోచిస్తున్నారు? ముందుకెళ్ళి సాధించండి.